Welcome to Y seven news. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. ఇప్పుడు మనతో మనతో మాట్లాడటానికి తొలి సమయం ఎడిటర్ అండ్ సిఇఓ మహబూబాద్ జిల్లా నుంచి మన అయోధ్య రామన్న మనతో పాటు ఉన్నారు. నమస్తే రామన్న, బాగున్నారన్న?
బాగున్నాను.
ఇది గత కొన్ని రోజులుగా మీ పేపర్లో ఈ జర్నలిస్టుల నివేశ స్థలాల గురించి వార్తలు బాగా ప్రచురితమవుతున్నాయి. అది ఏంటి అసలు, దీని సమస్య ఏంటి, ఎక్కడొచ్చింది?
వాస్తవంగా జర్నలిస్టులకు నివేశన స్థల స్థలాలు ఇస్తున్నప్పుడు కొన్ని ప్రమాణాలు పాటిస్తారు. జర్నలిస్టులకు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఒక సంప్రదాయం ఉన్నది. జర్నలిస్టు వర్కింగ్ జర్నలిస్టా కాదా అనేది ప్రధాన ప్రాతిపదికగా అదే ప్రమాణంగా తీసుకోవాలి. జర్నలిస్టుకు ఫ్యామిలీకి ఎంప్లాయ్మెంట్ ఓరియంటేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నదనే అభ్యంతరం చెప్పి నివేశన స్థలం ఇవ్వకపోవడం అనేది అది ఫండమెంటల్గా తప్పు. వాస్తవంగా ఏంటంటే ఒక యాభై ఎనిమిది మంది జర్నలిస్టులకు నివేశన స్థలాలు ఇచ్చిండ్రు. దాంట్లో యాభై ఎనిమిది మందిలో ప్రధాన పత్రికలో ముగ్గురు రెండు సార్లు తీసుకున్నారు. ఒక ఆయనే ప్రధాన పత్రికల్లో పనిచేసే ఒక ఆయనే వచ్చిన యాభై ఎనిమిదిలో నలభై ఎనిమిదవ సీరియల్ నెంబరు నా పేరు వచ్చింది. తొలి సమయం అయోధ్య రామయ్యకి వచ్చింది, నా పేరు మీద వచ్చింది.
ఓకే.
వస్తే నేను గత పదమూడు పద్నాలుగు ఏళ్ల కాంచి చాలా సీరియస్గా పనిచేస్తున్నా. అన్ని రకాల డిపార్ట్మెంట్లకు అధికారులకు కూడా పక్కా పరిచయం జర్నలిస్ట్గా. అక్రిడేషన్ కార్డు కూడా ఉన్నది. అది డిపిఆర్ఓ చెప్పాలి, accreditation card is the first criteria. నివేశన స్థల స్థలం ఇస్తున్నప్పుడు చెప్పాలి. చెప్పకుండా మీ మిస్సెస్కు ఎంప్లాయ్మెంట్ ఉందని చెప్పి ఆ నలభై సీరియల్ నెంబర్ని పట్టా తీరా కలెక్టర్ చేతిలో పెట్టే ముందట ఆ పట్టా తీసి పక్కకు కొట్టించండి ఒక యూనియన్ లీడర్.
అంటే మీరు కూడా ఇప్పుడు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియాలో ఒక రాష్ట్ర వ్యాప్త కమిటీ మెంబర్గా ఉన్నారు.
అవును. అయినప్పటికీ కూడా ఒక ఎడిటర్గా మనం ఒక ఎడిటర్గా యాజమాన్యంగా పనిచేస్తున్నప్పటికి కూడా ఒక యూనియన్లో పనిచేసే ఒక నాయకుడు ద్వేషంతో, ఈర్ష్యతో ఆయన చెప్తే వినలే వింటలేడని, ఆయన కంట్రోల్లో ఉంటాలేడనే ఉద్దేశంతో కుట్ర చేసిండు నా మీద, అధికారులను మిస్గైడ్ చేసిండు. ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు రానియకుండా ఆ ప్రయత్నంలో సక్సెస్ అయిండు. కానీ నాకు రైట్ ఉన్నది, జీవో ఉన్నది. జర్నలిస్టులకు నివేశన స్థలం ఇస్తానప్పుడు ఒక జీవో ఉన్నది. ఆ జీవో ప్రకారం బీపీఎల్ గీపీఎల్ అనేది అది ఉత్తమ అది. ఆ అక్రిడేషన్ యాభై ఎనిమిది మందిలో పొందుపరిచినటువంటి ఆ లిస్టు అది గెజిట్ అయిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసులో ఇరవై ఏళ్ళ తర్వాతనైనా కూడా ఎవరైనా ఇన్ఫర్మేషన్ అడిగితే ఆర్టీఐ వేస్తే ఇవ్వాలి.
ఆర్టీఐ వేసి తీసిన నేను అసలు ఎవరెవరికి వచ్చింది ఏం కథ అంటే నా పేరుని స్ట్రోక్ చేసి దాన్ని ఫోర్జరీ చేసి దాన్ని స్కెచ్ పెన్ పై కొట్టేసి వైట్ మార్కర్తో కొట్టేసి ఇంకొక అతను ఒక ప్రధాన పత్రికలో పనిచేసే ఆయన పెట్టుకున్నాడు.
వైట్ మార్కర్తో రాసిండ్రా? ఉమ్, ఉమ్,
పెట్టుకొని ఆ ఫోర్జరీ చేసింది ఆ same as is list D P R O ఆఫీస్లో కూడా ఉండాలి. అక్కడ పోయే వరకు ఈ లిస్టు చేంజ్ చేసిండు, మళ్ళీ ఒక లిస్టు తయారు చేసిండు.
ఉమ్.
అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో యాక్చువల్గా ఇట్లా ఆ అధికారులు అంత నిర్లక్ష్యంగా ఉండడం,
అంటే ఇప్పుడు ఇదంతా ఎంఆర్ఓ ఆఫీస్లో జరిగిందా? అంటే ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో జరిగింది అంటున్నారు మీరు. ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారిని అడిగారా మీరు?
ఎంఆర్ఓ గారిని అడిగినా అట్లా ఎందుకు అని అంటే అది అది నాకు సంబంధం లేదన్నట్టుగానే ఆయన ఆయన పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఆయన నుంచి ఏం రావట్లే.
ఉమ్, ఉమ్,
మీ మిస్సెస్కి ఎంప్లాయ్మెంట్ ఉందట కదా, ఎంప్లాయ్మెంట్ కాదు ట్రెడిషన్ ఏంది, నలభై సంవత్సరాల కానీ ఏం ట్రెడిషన్ ఉంది?
ఉమ్, ఉమ్,
గతంలో ఇచ్చిన వాళ్ళందరూ కూడా బీపీఎల్ కింద మీరు నాలుగు లిస్టులు తీసిన వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు, మరి వాళ్ళకో లెక్క నాకో లెక్క అని కూడా డిస్కషన్ అయింది.
ఉమ్, ఉమ్,
అంటే ఉద్దేశపూర్వకంగానే చేసిండ్రు.
ఉమ్,
అయితే దాన్ని పట్టుకొని నేను బలమైనటువంటి నాకు ఒక ఎవిడెన్స్ని పట్టుకొని ఆర్టీఐలో వేసి అది ఆ సమాచారాన్ని తీసుకొని నేను హైకోర్టుకు పోయి నేను జడ్జిమెంట్ కాపీ తీసుకొచ్చిన.
ఉమ్, ఉమ్,
ఆయన అన్ని అర్హతలు ఉన్న వ్యక్తిని అట్లా చేయడం కరెక్ట్ కాదు, ఒక ఫోర్ వీక్స్లో ఇచ్చేయండి అని అధికారులకు ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఒక ఒక ఉత్తరం హైకోర్టు నుంచి తీసుకొచ్చి ఇచ్చిన నేను.
ఉమ్. ఓకే.
అది ఇచ్చిన తర్వాత మనకు సమాచారం వాళ్ళు ఇవ్వకపోతే తర్వాత పని మళ్ళీ కోర్టే ఆ కార్యక్రమాలు చూసుకుంటుంది.
ఉమ్,
యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ సంఘాలు సంఘాలు ప్రధానంగా ఓ రెండు సంఘాలు ఉన్నాయి. ఓ రెండు సంఘాలు ఒక సంఘం మాత్రం కంప్లీట్గా అధికారులతో టచ్లో వండుకుంటా అసలు ఆ యాభై ఎనిమిది మందిలో కంప్లీట్గా అసలు ఈ ఒక ఆరుగురు అయితే అక్రిడేషన్ కార్డులు లేని వాళ్ళకు ఉన్నట్టుగా ఏదో ఒక ఛానళ్ళ పేర్లు వాళ్ళకి తలిగించిండు డిపిఆర్ఓ.
ఉమ్, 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 ఉమ్,
ఎంత ధైర్యం డిపిఆర్ఓకు అక్రిడేషన్ కార్డు లేకున్నా కూడా ఛానళ్ళ పేర్లు వాళ్ళకి తలిగేయడం అంటే ఎంత డేరు డిపిఆర్ఓకు. సరే అది అట్లా పోను.
ఉమ్,
అయితే ఒక ఛానల్ అన్ని డమ్మీ ఛానళ్ళు ఆరు నెలలు మూడు నెలలు అలా చేసిండ్రు. అలా అక్రిడేషన్ కార్డు వచ్చిన తర్వాత ఆ ఛానళ్ళకు ఫేక్ ఇచ్చేసిండ్రు. వాటిని ఎగగొట్టి సొంత ఛానల్ పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నడుపుతా ఉన్నారు.
ఉమ్,
అసలు అప్పుడు అసలు వాళ్ళు కూడా అప్పుడు కూడా ఆ అక్రిడేషన్ కార్డు పొందిన ఆ ఛానల్లో కూడా వాటికి కూడా రైట్ లేదు, కొన్ని ఛానళ్ళకి రైట్ కూడా లేదు, వాటికి అక్రిడేషన్ కార్డు ఇచ్చిండు. ఇదంతా అక్రిడేషన్ అనేది ఒక దుకాణం మానుకోటలో, పైసలు తీసుకొని అక్రిడేషన్లు ఇచ్చిండు.
ఉమ్, ఉమ్. ఎవరు డిపిఆర్ఓ ఇచ్చిండా?
సరే ఇస్తే డిపిఆర్ ఇస్తే ఇచ్చిండు, కానీ జెన్యున్ జర్నలిస్టుల కడుపు కొట్టిండు.
ఉమ్,
మళ్ళీ అమ్ముకున్నోళ్ళే వాళ్ళే ఇల్లు ఇళ్ళ స్థలాలు కూడా కొట్టేసిండ్రు.
ఉమ్, ఉమ్,
ఒక ఇళ్ళ స్థలం ఇవాళ పది లక్షలు ఉంటుంది అక్కడ, ఎనభై గజాల జాగా.
ఉమ్,
ఏంది అది? ఆత్మగౌరవంతో కూడుకున్నటువంటి వ్యవహారం.
ఉమ్,
ఈ దొంగలకు ఇండ్ల జాగాలు ఇస్తే పిచ్చి చెట్టుకు నీళ్లు పోతే పిచ్చి చెట్లు మొలుస్తాయి.
ఉమ్,
నిజమైన జర్నలిస్టులకు ఇండ్లు ఇస్తే ఇంకా కొంత ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది, ఇంకా ఆత్మగౌరవంతో పనిచేస్తాడు జర్నలిస్టు, సమాజానికి ఉపయోగపడే జర్నలిస్టులు ఇంకెక్కువ అవుతారు.
ఉమ్, ఉమ్,
ఇట్లా దొంగలకు అక్రమంగా అక్రమంగా కార్డులు తీసుకొని అక్రమంగా పైసలు తీసుకొని వాళ్ళకే ఇండ్ల స్థలాలు ఇచ్చి మరి వాళ్ళకే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ సంఘాలు కానీ సపోర్ట్ చేస్తే ఏ సమాజానికి సంకేతాలు ఇస్తున్నాం మనం?
అంటే ఇప్పుడు ఆ, ఆ ఉన్న యాభై ఎనిమిది మందిలో జర్నలిస్టులు ఎవరు లేరా?
జర్నలిస్ట్ వ్యవస్థను మనం ఏం చేస్తున్నాం? దాదాపుగా ఇరవై ఐదు మంది ముప్పై మంది వాళ్ళ అర్హత లేని వాళ్ళు ఉన్నారన్న.
ఉమ్,
ఆ ఛానళ్ళు కూడా ఎవరికి అర్థం కాని ఛానల్ అవన్నీ కూడా.
ఉమ్,
అసలు మైబాద్కి వచ్చి రెండు సంవత్సరాలుగా, సంవత్సరంన్నర కూడా కాలే ఆయనకి ఇంటి జాగిచ్చారు. దాదాపు ఇరవై పదిహేను పదహారు సంవత్సరాలు కానీ మేము పనిచేస్తున్నాం, మమ్మల్ని పట్టించుకుని లేదు. అంటే ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళకు నివేశన స్థలాలు ఇవ్వద్దు అంటే ఎంప్లాయ్మెంట్ ఉన్న అంటే ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు పెద్ద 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 సీనియర్ జర్నలిస్టులు ఇవాళ కోటి రూపాయలు పోతుంది. బంజారా హిల్స్ ఆ ఏరియాలో కూడా ప్లాట్లు తీసుకున్నారు వాళ్ళంతా సీనియర్ జర్నలిస్టులు.
ఉమ్,
మరి వాళ్ళ మిస్సెస్లు ఎంఆర్ఓలు ఉన్నారు, గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు, మంచి మంచి ఆఫీసర్లు ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చారు బీపీఎల్ కింద?
ఉమ్,
బీపీఎల్ అనేది డజంట్ మ్యాటర్. బీపీఎల్ అనేది అది ఎగ్జి దానికి ఎగ్జామ్షన్ ఉంటుంది జర్నలిస్టులకు. బీపీఎల్ అనేది అంతే ఒక అంశం తీసుకుంటారు, దాంట్లో జ సడలింపు ఉంటుంది జర్నలిస్టులకు. గత నలభై ఏళ్ల కాంచి కూడా బీపీఎల్ కింద ఇచ్చిన వాళ్ళు తీసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు.
ఉమ్.
ఎందుకు అక్కడ నామ్స్ ఉండవు. బీపీఎల్ అనేది అది వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు బీపీఎల్ ఫాలో కావాలి, జర్నలిస్టులకు ఇచ్చినప్పుడు సడలింపు ఉంటుంది. అది అధికారులు కూడా సమాధానం చెప్పుకోవచ్చు, బీపీఎల్ కింద ఇస్తున్నాము కానీ జర్నలిస్టులకు సడలింపు ఉందని గతంలో చెప్పుకున్నారు, ఇప్పుడు కూడా చెప్పుకోవాలి.
అంటే మీ ఇప్పుడు ఇంతమందిలో మీ యాభై ఎనిమిది మందిలో మీ ఒక్క మీ ఒక్కళ్ళ మీద ఎందుకు పగ?
ఇంకా నలుగురు ఇంకా ఇంకా ఉన్నారు ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు, అంగన్వాడీలు ఉన్నారు, సూపర్వైజర్లు ఉన్నారు, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు.
ఉమ్. వాళ్ళని కూడా తీసేసారా వాళ్ళ పేర్లు?
తీయలేదు వాళ్ళది.
మరి వాళ్ళ ఎందుకు తీసేసారు?
వాళ్ళు ఎందుకు తీయలేదు అంటే అదే కథ, ఈ సంఘాలు మ్యాన్ఫ్లై చేసుడు.
ఉమ్,
ఇంకొకటి ఈ సంఘాల పరిస్థితి ఏంటంటే భవిష్యత్తులో ఈ సంఘాలను ఈ సంఘాలు సంఘాల పట్ల మనం జాగ్రత్త పడకపోతే భవిష్యత్తులో జర్నలిస్టుల జర్నలిజమే ఉండదు. ఇక గ్రామాలలోకి వెళ్ళి పొలిటికల్ లీడర్లు కనుక ఉపన్యాసాలు ఇచ్చినట్టు ఇచ్చుకుంటా జనాన్ని లేపుకొస్తా ఉన్నారు.
ఉమ్.
మీకు ఇండ్లు వస్తాయి, వాకిళ్ళు వస్తాయి అంటే వాళ్ళ ప్రొఫెషన్స్ని వాళ్ళు ఏదో చిన్న చిన్న గుర్తులు చేసుకొని బతికేటోళ్ళు కూడా అండ్లోకి అంగి ఇండ్లోకి అంగి వేస్తూ ఉన్నారు. ఒరిజినల్ జర్నలిస్టులకు కడుపు కొడతా ఉన్నారు. అట్లా అట్లా జనం ఎందుకు రా సంఖ్యను పెంచుకొని వాడు సంఖ్యను సంఘాలు సంఖ్య పెంచుకోవడం కోసం వాళ్ళ వ్యూహం వాళ్ళకు ఉన్నది. వచ్చేవాళ్ళు కూడా ప్రలోభపడి వస్తున్నారు. సంఘాలు చెప్పేటువంటి మిస్గైడ్ ఆ మాటలు విని దీంట్లో ఏదో వస్తుందని వస్తున్నారు. కానీ అశేషంగా వచ్చినటువంటి ఆ జర్నలిస్టులను ఉపయోగించుకోవడం కోసం సంఘాలు పనిచేస్తున్నాయి తప్ప యాక్చువల్గా చేసేటోనికే లేదు, ఇంకా చేయటోనికే ఏడిస్తారు. అదంతా తప్పు. యాక్చువల్గా ఒక ఆయన జర్నలిస్టు, ఒక లీడరు, ఇదంతా చేసింది ఒక జర్నలిస్ట్ లీడరు. ఆయన స్టోరీ కూడా రేపు ఆర్టీఐలు వేస్తాం, ఆయన గురించి కూడా బయట పెడతాం. ఆయన దాదాపుగా ఆరు ప్లాట్లు తీసుకుండని సమాచారం బయట చర్చ నడుస్తూ ఉంది. ఒక బీపీఎల్ కింద బీపీఎల్ జనరల్గా డబుల్ బెడ్రూమ్ పేరు మీద ఒక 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 మండలానికి సంబంధించిన ఒక ఆయన దాదాపు ఒక పదిహేను ప్లాట్లలో ఏడుగురు పొలిటికల్ లీడర్లకు ఇచ్చుకుంటూ ఏడుగురు జర్నలిస్టులకు ఇచ్చుకున్నాడు. బరాబర్ ఇండ్లు కట్టించుకుంటా ఉన్నారు. అదే సంఘం లీడరా? దాంట్లో రెండు ప్లాట్లు ఆయనే ఉన్నాయట. ఆయన పేరు ఒకటి, ఇంకొక బినామీ పేరు ఉందట. ఆ తర్వాత ఆయన కట్టుకున్న ఇంటికి కూడా మూడు ప్లాట్లు ఉన్నాయట. మాన్కోట్లో కూడా ఒక ప్లాట్ తీసుకుండట. బయట చర్చ నడుస్తుంది. ఇట్లాంటోడు సంఘ నాయకుడు, ఈయనే జర్నలిస్టులకు ఇండ్లు ఇప్పిస్తా అని ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడు. అది త్వరలో ఆయనది కూడా బయట పడుతుంది. ఎట్లా సంఘ లీడర్ అవుతా ఉండో, ఇదంతా ఏంటిది అసలు మానుకోట జర్నలిస్ట్ వ్యవస్థనంతా భ్రష్టు పట్టించిండు అని
మరి మీ ఇప్పుడు ఈ విషయాన్నంతా మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా?
ఎమ్మెల్యే దృష్టికి పోయినాం. ఈ చర్చ నడుస్తుంది.
ఉమ్,
మొత్తం యాభై ఎనిమిది మంది మీద అధికారులందరికీ ఫస్ట్ ప్రాథమికంగా తెలియదు, తర్వాత మెల్లమెల్లగా అధికారులకు తెలుస్తుంది, రాజకీయ నాయకులకు తెలుస్తుంది, సంఘాలకు కూడా వాళ్ళ సంఘ స్టేట్ లీడర్లకు కూడా తెలుస్తుంది.
ఉమ్,
ఇదంతా కూడా టోటల్గా మైబాద్లో జరిగిన చర్చ బలవంతంగా అధికారులు కాంప్రమైజ్ కావట్లేరు.
ఉమ్, ఉమ్,
మేము ఇచ్చినవి బరాబర్ మేము వాళ్ళకి ఇచ్చేస్తామని స్టాండ్ మీద నిలబడతారు. కానీ ఖచ్చితంగా ఫిల్టర్ జరగాల.
ఉమ్,
యాభై ఎనిమిది మందిలో జెన్యున్ జర్నలిస్టులు ఒక ఏడెనిమిది మంది మిగులుతారు.
ఉమ్,
ఎంత తప్పుడు లిస్ట్ అది. ఆ లిస్టులో ఖచ్చితంగా నేను హైకోర్టుకు పోయినా నా ప్లాట్ మీద ఫోర్జరీ తీసుకొని పోయినా ఆయన ప్లాట్ ఖచ్చితంగా ఆ ప్లాట్ నాది. ఆయన యాభై ఎనిమిది ప్లాట్లో యాభై తొమ్మిదో ప్లాట్ తీసుకొని ఉండే. యాభై ఎనిమిదిలో ఉన్న నలభై సీరియల్ నెంబర్ మీద ఫోర్జరీ చేయవలసినంత పరిస్థితి ఎందుకు? ఆల్రెడీ ఆయన సిద్దిపేటలో ప్లాట్ తీసుకున్నాడు. ఆయన ఒక దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షలకు ఆ ప్లాట్ అమ్ముకున్నాడు అని కూడా సమాచారం ఉన్నది. ఆల్రెడీ ఆయన ఆర్టీఐ వేసి తెచ్చినాము, సమాచారం తెచ్చినాము. పక్క ఆయన పక్క ప్లాట్ లెక్క తీసుకొచ్చినాము, ఆయనదే తెస్తాము, పర్ఫెక్ట్గా తెస్తాము తెస్తాము. అది వచ్చింది కూడా ఆల్రెడీ. ఆయన రెండోసారి తీసుకొని కూడా అంత స్టాండ్ అవుతా ఉండు. ఒకసారి తీసుకున్నోడు కడుపు కొట్టడమే తప్పు, మళ్ళీ రెండు సార్లు తీసుకున్నాడు, మళ్ళీ బరాబర్ తప్పు చేసి కూడా నిలబడతా ఉండు.
ఉమ్.
కాలం నిర్ణయిస్తుంది. త్వరలో కోర్టు ద్వారానే ఆయనకు పర ఎట్లా
అంటే ఇప్పుడు నేను నేను అనేది ఏంటంటే అది అన్న రామన్న, ఆ, మీకు ఇప్పుడు సమస్య వస్తే అధికారులతో ఫైట్ చేయాలి, జర్నలిస్టులు ఏం చేసిండ్రు అంటున్నాను నేను.
జర్నలిస్టులు ఏం చేసిందంటే వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఒకరికి అన్యాయం చేసి మాకు ఇస్తే మరి మాకు లొల్లి అవుతుంది, అట్లా చేయొద్దని వాళ్ళు సపోర్ట్ చేయాలి కదా.
ఉమ్,
చేయనప్పుడు వాళ్ళకు కూడా ఇప్పుడు ఒక గొర్రె చెడితే పదహారు గొర్రెలు చెడగొడతారు.
ఉమ్,
ఒక గొర్రె కడుపులో మండింది, అది ఊకుంటుందా గొర్రె?
ఉమ్.
మరి ఎమ్మడి పడుతుంది కదా. అని ఆయనకెందుకు అట్లా చేయాలని మీరు సపోర్ట్ చేయాలి కదా. అధికారుల కాడికి పోయి వాళ్ళ అధికారుల కాడికి పోయి కాదు కదా తెచ్చుకున్నది. అది ఒక యూనియన్ లీడర్ మేనేజ్ చేసి ఇదంతా చేసిండు. చేసినప్పుడు అధికారులు జాగ్రత్తగా ఉండాలి. అధికారులు రేపు ఎవరు ఎన్ని చెప్పినా అధికారులు స్టాండ్ కరెక్ట్ ఉండకపోతే అధికారులకే ప్రమాదం. అది కోర్టులు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, అలా కోర్టులను ఆశ్రయిస్తూ ఉన్నారు జర్న జర్నలిస్టులు అందరూ పోయి. కాబట్టి నేను అనేది ఏంటంటే ఫోర్జరీ చేసిండు, ఎందుకు చేసిండు, దాని మీద థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేసిండు, ఆ పర్సన్ ఎందుకు చేసిండో సమాలోచన చేయాలి, ఆయన ప్లాట్ ఆయనకి ఇచ్చేయాలి అనేది కూడా ఇప్పుడు కోర్టు నుంచి నేను ఒక ఒక సమాచారం తీసుకొచ్చి అధికారులకు ఇచ్చిన.
జస్ట్ టైం పడుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ వేస్తాం. ఖచ్చితంగా నలభయో నెంబర్ మీద ఉన్న ప్లాట్ నా ప్లాట్ నాకు ఇవ్వాలి. ఆయనే అవసరమైతే ఇంకొక ప్లాట్ తీసుకోవాలి. నాదే ఫోర్జరీ తీసుకోవాల్సిన ఆ దుర్మార్గ పరిస్థితి ఆయనకు మంచిది కాదు. నేను ఇట్లా మేమిద్దరం లొల్లులు పెట్టుకుంటా ఉంటే అసలు జర్నలిస్ట్ వ్యవస్థ చీఫ్ అయిపోతుంది మైబాద్లో. ఇదంతటి కారణం ఎవరు? అధికారులు స్ట్రాంగ్గా ఉండాలి, అధికారులు ఫిల్టర్ చేయాలి. ఎవరికి ఎంప్లాయ్మెంట్ ఉంటే ఆయనకి ఎందుకు, ఎంప్లాయ్మెంట్ లేకుంటే ఆయనకి ఎందుకు? అసలు వర్కింగ్ జర్నలిస్టా కాదా, అక్రిడేషన్ కార్డు ఉన్నదా లేదా, ఫీల్డ్ మీద ఉన్నదా లేదా, ఈ రెండు ఇదే క్రైటీరియా తీసుకొని డిపిఆర్ఓని ఎంక్వైరీ చేసి ఇచ్చేయాల్సి ఉంటుంది. ఆ డిపిఆర్ఓ అనేటోడు కంప్లీట్గా ఫాల్త్ పర్సన్. ఆయన మొత్తం ఆగమాగం చేసిపోయిండు. ఆయన ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యిండు. ఇప్పుడు చెత్త చెత్త పెంటగడ్డ చేసిపోయిండు మైబాద్ని. ఇప్పుడు ఈ యాభై ఎనిమిది మంది మీద కోర్టుకు పోయినారు. ఒక పదహారు మంది సెషన్ కోర్టు, జిల్లా కోర్టుకు పోయినారు. జిల్లా కోర్టులో రెండు సార్లు ఎంఆర్ఓని పిలిపించుకున్నాడు. రెండు సార్లు కూడా నేను ఫిజికల్గా ఇయ్యలేదు, పట్టాలు ఇచ్చినా అని అంటాడు. నువ్వు పట్టాలు ఇచ్చి వెళ్ళగొడితే వాళ్ళ కాలనీ ఏర్పడ్డది, సకల సౌకర్యాలు, డోర్ రిజిస్ట్రేషన్లు, మొత్తం ఎమ్మెల్యే మా ఎమ్మెల్సీ కోటాలో వాళ్ళకి డబ్బులు, కరెంటు ట్రాన్స్ఫార్మర్ శాంక్షను, ఏంటిది బోరింగ్ శాంక్షను, ఇంకా ఇతరత్ర సౌకర్యాలన్నీ కల్పించే కల్పిస్తూనే ఉన్నాడు. డోర్ రిజిస్ట్రేషన్లు ఇచ్చేది ఇస్తూనే ఉన్నాడు. ఆయన వచ్చి కోర్టుకు వచ్చే కోర్టుకు వచ్చి ద్వంద్వ విధానము, ఆయన ట్రాన్స్పరెన్సీ లేదు. అంటే అదంతా పనులన్నీ అయిపోతూ ఉన్నాయి. కోర్టుకు వచ్చినప్పుడు నాకేం సంబంధం లేదు, నేను ఫిజికల్గా ఇచ్చిన అంటాడు. అంటే లీగల్గా దొరకకుండా అధికారులు చేస్తూ ఉన్నారు. అంత అవసరమా అధికారులకు లీగల్గా దొరకకుండా చేయవలసిన అవసరమా?
చివరిగా ఒక ప్రశ్న అన్న మా ఛానల్ తరపున, ఇప్పుడు జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం కొట్లాడుతుండ్రు, మీ ఇంటి స్థలం పోయిందని కొట్లాడుతుండ్రు. చివరిగా అధికారులకి మా ఛానల్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
అధికారులు ఎప్పుడైనా కూడా జర్నలిస్టులకు ఇచ్చే నివేశన స్థలాల్లో ఒకప్పుడున్న అప్పుడు కాంపిటీషన్ లేదు. ఇప్పుడు జర్నలిస్టులు రకరకాల జర్నలిస్టులు వస్తున్నారు, విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు ఎక్కడ ఎగ్జిస్టెన్స్ లేకుండా వస్తూ ఉన్నారు. ఊకోరు. ఇప్పుడు ఒక ఐదారేళ్ళు పనిచేసినప్పుడు ఖచ్చితంగా ఆయనకు రావాల్సిన రాయితీని అడుగుతారు. కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ప్రకారం పోవాలి. బీపీఎల్ అనే కారణంతో జర్నలిస్టుల నోట్లే మట్టి కొడదామంటే కోర్టుకు పోతారు. జీవో ఉన్నది, కో ఎగ్జామ్షన్ ఉన్నది జర్నలిస్టులకు. బీపీఎల్ కిందనే ఇవ్వాలంటే అందరు పేదోళ్ళే వస్తారు జర్నలిస్టులు. పేదోళ్ళు ఉంటారా? అందరికి పేదోళ్ళకే ఇస్తామంటే అది నామ్స్ కరెక్టా? అది కాదు కదా. గత నలభై సంవత్సరాల కాంచి ఏం నడిచింది అదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. కొత్త జీవో మానుకోటకు కొత్త విధానాన్ని అవలంబిస్తా అంటే ఆ పాత జీవోల సంగతి ఏంది, ఇంత గతం సంప్రదాయం ఏంది గుర్తు చేస్తుంది, కోర్టే చేస్తుంది. అట్లా మేము కోర్టునే అప్రోచ్ అవుతాం.
చూసారుగా ప్రజలారా, అయోధ్య రామన్న అనేది ఏంటంటే గత నలభై సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీని అధికారులు పాటించాలని చెప్పేసి, ఆ బీపీఎల్ అనేది ప్రామాణికంగా తీసుకోవద్దు, జర్నలిస్టులకి కొంచెం ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి ఉంటాయని చెప్పేసి, ఇది మానవతా కోణంలో ఆలోచించి నా ఆయన ప్లాట్ ఆయనకి ఇవ్వాలని చెప్పేసి అయితే మన ఛానల్ ద్వారా కోరుతుండ్రు. అట్లనే తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో స్థానిక ఎమ్మెల్యేలు కూడా మీకోసం జర్నలిస్టులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కష్టపడుతూనే ఉంటారు. సాధ్యమైనంత వరకు ఇళ్ల స్థలాలు వాళ్ళకి ఇవ్వాలని ఇవ్వాల్సింది ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. మరొక ప్రముఖ వ్యక్తితో మళ్ళీ కలుద్దాం. నమస్తే, అందరికీ నమస్తే.